నక్షత్రేశ్వర, నా భార్య నమ్మగా వచ్చిన ధనము నీ గురువు గారికి చేర్చినావు కదా, మరి నాకిక
హరిశ్చంద్ర, నీ భార్య నమ్మగా వచ్చిన ఆ ధర్మ నా త్రోవబత్తము కింద సరిపోయినది. మా గురువుగారి ధనం ఇప్పుడే ఇచ్చివేము.
రాము బత్తెమా? ఇదెక్కడి కొత్త మాట అయ్యా?
క్రొత్త మాట.
అవును కదా అయ్యా, ఇది గురుద్రోహం అయ్యా.
హరిశ్చంద్ర, ఆహా,
అది మీ గురువు గారికి చెందవలసిన ధనం.
అవునయ్యా, నేను అంగీకరించుతున్నాను.
మరి
కానీ మరి నా త్రోవబద్ధం మాట ఏమిటి?
అప్పుడు అట్లా అంటివి కదయ్యా,
ఏమని అంటిని?
మా గురువు గారికి రావాల్సిన ధనం అంటివి కదా
అప్పుడు ఎట్లాంటిని, ఇప్పుడు ఇట్లాంటిని.
అయ్యా. ఇది అన్యాయం అయ్యా,
హరిశ్చంద్ర, అవును, ఇన్ని రోజులు అన్నములకు నీళ్లకు మగవాతున్నట్లు చేసి నీది అన్యాయము కాదు, న్యాయమురా.
ఇది అన్యాయం అయ్యా.
నాకు రాదు సరిబత్తము నేను తీసుకుంటే అన్యాయం అనుకుంటురా. భర్తము లేక భర్తము లేక తోవన విపత్తులకు తిండికాయలు పట్టుక వాచిపోయి మగములు విడిని వెనువెంతరాగని తొత్తునే. ఇంతకంటెను గతులు మరి మాకికలేవే. ఏలికలు మెత్తని వారి దూచునడా మిక్కిలి మొత్తగా చిత్తమవు కదా.
నక్షత్రేశ్వర, నీవు నీ గురువు గారి పని మీద నా వెంట వచ్చింది, అవునా?
అయినతో ఏమందు?
మరి నీవు నీ గురువు గారికి చేసిన ఉపకారం ఏమన్నదయ్యా? ఇది గురుద్రోహము కాదా?
ఓహో, ఇప్పుడు నా గురి భక్తినే అధిక్షేపించుతుంటేవా? నేను మా గురువులు చేసిన ఉపకారమేమి ఎదురు ప్రశ్నిస్తుంటేవా? హరిశ్చంద్ర, ఇంతకంటే ఎవరేం ఉపకారం చేయకురయ్యా? ఆ చదురంగి ప్రాణములకైన తెగిల్చుచు ఇంటి మధ్య పుంకాసుల నాసగే గరువుగానిగా నీపై ఘోర కాననావాసమున ఒప్పుకొని వచ్చుడే నా ఉపకారమా తపోభ్యాసికి నావలె వతుడవండిటు నెత్తును కూటి గుప్పెడి.
నక్షత్రేశ్వర, నేను ఇన్ని మాటలు ఆడువాడని కాదయ్యా. తక్షణమే ఆ సొమ్ము మీ గురువు గారికి ఇచ్చివేయం.
నీవు ఇన్ని మాటలు ఆడువాడు కావు.
కాదు నాయన, నీకు తెలియను కదా.
అట్టయితే మరి నేనా ఇన్ని మాటలు ఆడువాడను?
మరి ఆడుచుంటివి కదా
ఎందుకయ్యా ఇన్ని ప్రశ్నలు? మా గురువు గారు ధర్మించదవా లేదా ఒకటే మాట చెప్పు. లేదనతో లేదని నేను పోరుచుంటిని.
అయ్యా. ఎంతకన్నా చెడులది ఏమున్నదయ్యా? అయితే సరే, నన్ను కూడా అమ్ముకోను సరిపోదు కదా. పోనీ అట్లా ప్రయత్నించమయ్యా.
నిన్ను కూడా అందుకోవలైనా
మరి ఏమి చేయమందు అయ్యా?
నిన్నెవరు కొందురయ్యా? నిన్నెవరు కొందురయ్యా?
నన్నెవరు ఎవ్వరు కొనుక్కున్నారు అయ్యా? ఎవ్వరు కొనుక్కున్నను కడకు కడజాతి వారికైనా విక్రయించుడయ్యా, విక్రయించుకోను.
అవునా, ఏమి ఇతని సత్యవ్రత నిశ్చలత! ఈతని అబద్ధమాడించుటకై నేనెంత ప్రయత్నించుతున్నాను, ఇసువంతైనను చెల్లింపకున్నాడే. తుదకు కడజాతి వానికైనను అమ్ము. ఇంక ఈతని అబద్ధమాడించుటిట్లు, నా గురునాజ్ఞ నిర్వర్తించుట ఇట్లు. కానీ చివరిసారిగా మరి యొక్క చిన్న ప్రయత్నము చేసేదను. హరిశ్చంద్ర,
అయ్యా
నీకు మతిపోయినదా ఏమయ్యా? నీవెంతటికైనా సంసిద్ధుడవుతుంటివేమయ్యా? ఇన్ని కష్టములు సంప్రాప్తించినను ఇంకను సత్యవ్రతమో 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 అనుతుంటివి కదయ్యా. ఎందులకయ్యా నీకు సత్యవ్రతం? సత్యవ్రతం మేమేమో ఉద్ధరించినదయ్యా. సమస్త సామ్రాజ్యమును కోల్పోయితివి, భార్యా బిడ్డలను అమ్ముకుంటివి, తుదకు నీవు కూడా అమ్ముడు పట్టుకు సిద్ధమవుతున్నావేమయ్యా?
ఇప్పటికైనా మించిపోయింది లేదు. నా మాటే ఒక్కరినయ్యాను, ఒక్క మాటను. ఆ పైన నేనున్నాడు. నీ సమస్త సామ్రాజ్యమును, నీ భార్య బిడ్డలను నీకు తిరిగి చెందునట్లు ఏ గావించను. నీవు అబద్ధమాడితే ఎవరితోనూ చెప్పజాలనయ్యా. నా మాట విశ్వసింపు హరిశ్చంద్ర.
నక్షత్రేశ్వర, నీవు బాలుడవయ్యా. నీకు సత్యమునకు ఉన్న విలువ నీకు తెలియదు నాయన. అయినను నా కంఠము కత్తిరించుచున్నను. అసత్యమాడడుకు నా మానసం గొప్పదయ్యా, నా మానసం గొప్పది.
సత్యమునకు విలువ నాకు తెలియదు. ఎంతటి అమాయక చక్రవర్తి నా మనోగతమునే తెలియలేకున్నాడు. సరియే కాని హరిశ్చంద్ర, సరే, నీవనుకున్నట్లు నిన్ను కూడా అమ్ముకొని ప్రయత్నించదు. ఓ కాశీపురవాసులారా, ఇతడు హరిశ్చంద్ర చక్రవర్తి మా గురువు గారికి రుణగ్రస్తున్నటి వలన ఇతని చేతిలో ప్రస్తుతం చిల్లి గవ్వ కూడా లేకపోవటం వలన ఇతని అంగీకారం ప్రకారం అమ్ముకొని మా గురువు గారికి రావలసిన రుణధర్మ తీసుకుంటున్నాడు. ఇంక ఇతను అబద్ధమాడించుటిట్లు, నా గురునాకి నిర్వర్తించుట ఇట్లు. కానీ చివరిసారిగా మరి యొక్క చిన్న ప్రయత్నము చేసేదను. హరిశ్చంద్ర,
అయ్యా,
నీకు మతిపోయినదా ఏమయ్యా? నీవెంతటికైనా సంసిద్ధుడవుతుంటివేమయ్యా? ఇన్ని కష్టములు సంప్రాప్తించినను ఇంకను సత్యవ్రతమో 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 అనుకుంటివి కదయ్యా. ఎందులకయ్యా నీకు సత్యవ్రతం? సత్యవ్రతం నిన్నేమో ఉద్ధరించినదయ్యా. సమస్త సామ్రాజ్యమును కోల్పోయితివి, భార్యా బిడ్డలను అమ్ముకుంటివి, తుదకు నీవు కూడా అమ్ముడు పట్టుకు సిద్ధమవుతున్నాడు ఏమయ్యా? ఇప్పటికైనా మించిపోయింది లేదు. నా మాటే ఒక్కరినయ్యాను, ఒక్క మాటను. ఆ పైన నేనున్నాడు. నీ సమస్త సామ్రాజ్యమును, నీ భార్య బిడ్డలను నీకు తిరిగి చెందునట్లు ఏ గావించను. నీవు అబద్ధమాడితే ఎవరితోనూ చెప్పజాలనయ్యా. నా మాట విశ్వసింపు హరిశ్చంద్ర.
నక్షత్రేశ్వర, నీవు బాలుడవయ్యా. నీకు సత్యమునకు ఉన్న విలువ నీకు తెలియదు నాయన. అయినను నా కంఠము కత్తిరించుచున్నను. అసత్యమాడడుకు నా మానసం గొప్పదయ్యా, నా మానసం గొప్పది.
సత్యవ్రతపు విలువ నాకు తెలియదా? ఎంత అమాయక చక్రవర్తి, నా మనోగతమునే తెలియలేకున్నాడు. సరియే కాని హరిశ్చంద్ర, సరే, నీవనుకున్నట్లు నిన్ను కూడా అమ్ముకొని ప్రయత్నించదా. ఓ కాశీపురవాసులారా, ఇతను హరిశ్చంద్ర చక్రవర్తి మా గురువు గారికి రుణగ్రస్తున్నటి వలన ఇతని చేతిలో ప్రస్తుతం చిల్లి గవ్వ కూడా లేకపోవటం వలన ఇతని అంగీకారం ప్రకారం అమ్ముకొని మా గురువు గారికి రావలసిన రుణధర్మ తీసుకొస్తున్నాడు. ఎవరది? ఎవరో కడజాతి వారి ఉన్నాడు. ఇటే వస్తున్నాడు.
గోవిందయ్యా
దూరంగా దూరంగా ఉండు, దూరంగా ఉండు.
ఎవడే చెయ్యడు పుట్టుబండిలో పడిపోయింది. పిల్లగా ఉన్నాడు, ఊరికి కొత్తగా ఉన్నాడు. మన సాహిత్యకి చాలా ఏడో దూరం పడిపోతారు. మీకు ఇంట్లో చచ్చిపోతా
అయ్యయ్యయ్య, ఎంత మాట అన్నావు? నువ్వు కడజాతి వాడివి, నేను బ్రాహ్మణ్ణి, దూరంగా ఉండమంటున్నాను.
కాడజాతే పేరెక్కిరాదంటూ శబాసు శబాసు పెద్ద కులమండి.
ఊరికి కొత్తగా కొన్నావు, నీ కెరిక లేదండో,
అవునవును.
వేరెక్కినాదండో పెద్ద కులం ఎర్రబాబు సంగతిని ఎరిగిలేదండో, కడుపు నిండా కమ్మేసి కాటికి పోతుంటే, కడుపు నిండా కమ్మేసి కాటికి పోతుంటే ఎర్ర పెన్నోలంతా పెద్ద పెద్దోలంతా, పెద్ద పెద్దోలంతా కుర్చీలు పీటలేసి కుకుడు పెడతారు, కుర్చీలు పీటలేసి కుకుడు పెడతారు. పేరెక్కినాదండో పెద్ద కులమండి, ఎర్రబాబు సంగతిని ఎరిగిలేదండో, ఎర్రబాబు సంగతిని ఎరిగిలేదండో. ఎలపోరాణాలు చదివిన బ్రాహ్మణులు, ఎలపోరాణాలు చదివిన బ్రాహ్మణులు ఏకి రమ్మను, నాతో తాగమను, తాగి మోగమను, ఊపు కాయమను, తొక్క తిట్టమను, తోలు నాటమను, ఏసం దుఃఖమను, యాసం యజ్ఞమను, ఆర్య కట్టమను, అట్ట శబ్దమను, వంక కొయ్యమను, చెప్పులు కొట్టుకుంటూ పేరెక్కినాదండో శబస శబస పెద్ద కులమండి, శబస ఈ ఎర్రబాబు సంగతి ఊరి కొత్తగా కొన్నావు, నీ కెరికనే గండు. శబస శబస బావా.
సరే, ఇప్పుడు గ్రహించాను. కానీ వేద పురాణాలు అభ్యసించిన బ్రాహ్మణులు నువ్వు చేసే పనులన్నీ చేయమంటున్నావు, వారికి ఏం అవసరం వచ్చింది?
ఏ కులం వాడికి ఆ కులం పనులే గొప్ప, అర్థమైందా? నీ పనులు నేను చేయలేదు, నా పనులు నువ్వు చేయలేవు. నాది నాకే గొప్ప, నీది నీకే గొప్ప.
సరే సరే, నువ్వు అన్నదానికి
సరేగానే ఉండు ఉండు ఉండు. నా ఎదురు చూసి ఎంతవరకు ఐసినోడు ఒకటి నిలబడ్డాడు, లేడు లేడు. నువ్వు ఊరు కొత్తగా కొన్నావు, కొత్త కదా.
అవును అవును.
ఇదిగో రాక రాక మా ఊరు వచ్చావు. మా ఊరు వచ్చిన వాళ్ళకి మధ్య చేయబట్టి మాకు అలవాటు. ఇదిగో ఇదా ఈ సొకేస్తే
శివ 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 శివ.
సొకేస్గా
తాగడం నిషిద్ధం, తాగడం తప్పు.
తప్పతాడు. ఏ రోజైనా తాగింది కదా మధ్య తేడా. ఇదిగో
నిజమే చెప్పావు.
మా ఊళ్ళో మధ్య నీకేం తెలుసు? మరి అల్ల అక్కడ దేవుడు ఉన్నాడా శివయ్య? ఆ దేవుడు చేతిలో నాకు ఇచ్చేసి, ఒరే ఎర్రన్నా నీకు నచ్చినట్టు చేసుకోరా అని అన్నాడు అనుకో, నాలా తాగుబోతులకి ఇబ్బంది లేకన్నా నాకు ఏడు చెయ్యాలనుకుంటున్నా నీకు తెలుసా?
సరేలే చెప్పు, వింటాను.
సప్త సముద్రాలన్నీ అయిపోవాలా తాగడానికి పిల్ల కాలువలన్నీ పుల్ల కళ్ళుగా మారా.
శివ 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 శివ, ఎంత మాట ఎంత మాట.
ఊరి పెద్దోలంతా సారాని దాగాల, మాలాట కూలినాలోలంతా ఈ పొల్ల కళ్ళు తాగాల.
ఆహా, ఓహో,
నువ్వు తాగి తప్పంటారు కదా, తాగితేనే సారా తాగితేనే కళ్ళు తాగితేనే ఊపు కాసినోడు, దాని సాకోసినోడు, దాని ఊపు కాసినోడు, తాగితేనే నిన్న తాగితేనే మొన్న తాగితేనే రేపు తాగితేనే తాగి తాగి తప్పలేదు.
నీకు తప్పు లేదు, నాకు తప్పు. పోనీ దాన్ని నేను అంగీకరించు. సరే, ఇంతకు నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి?
అయ్యా తాగనన్నాడు కానీ అయ్యి పోటీ ఎక్కువ, లేకపోతే నా ఊరు వచ్చాడు, నువ్వే వచ్చి నాకు అడుగుతాను బావా పుచ్చుకోని సార్.
ఏమిటి సందేహం?
నా పర్యటన నేను పీకపోయి ఎక్కువైంది అనుకో, దాని మీద చల్లా చేసి బొక్కడేసి ఎక్కిందంతా దిగిపోతుంది, బొక్కడేసుకొని ఎక్కింది దిగిపోతుంది.
నీ ఊరే వచ్చానులే, యథార్థమే.
ఏం పని మీద మా ఊరు వచ్చావు?
నేను ఎందుకు వచ్చాననేది నువ్వు చెప్పు. నేను ఎందుకు వచ్చానంటే నేను బానిసలు విక్రయిస్తున్నాను.
ఎంతకీ నేను అవునో నీకు తెలుసా?
నువ్వు ఎవరివైతే నాకేం?
నా పేరు ఏం లేరని అంటారు.
ఏట్లు వేరన్నా, ఏట్లు వేరన్నా?
ఈ దుడ్డు తిప్పలు వేస్తాను అయిపోతాయి కొర దెబ్బకి చాలా. ఇలా నాకు ఇష్టం లేదండి, నా చేతిలో నాకు అడ్డు తగ్గిన నాకు అడ్డు తగ్గిన వలస.
అబ్బో అబ్బో అబ్బో.
మా కాశీపట్నం రాజు గారు పిలిచి, ఒరే ఎరన్నా ఇలాంటి కనిపించిన వాడంతా ఏం చెప్పాను అనుకో, మన ఊరి జనాలు తగ్గిపోతున్నారా, ఆ తత్వం వేసుకోవడానికి మనుషులు ఉండరు, నేను చూసుకోవడానికి మనుషులు ఉండరు. అంచేత నువ్వు చేస్తున్న పని బట్టి, నువ్వు మీద నమ్మకాన్ని బట్టి, మరీ అంతగా మించిపోతే మించిపోతే రోజుకి ఇద్దరు ముగ్గురులో చేసేసుకోరా బాధలేదు అన్నాడు. నా యాంది అంటే ఎందుకు షవుడు నాకు ఎదురుపడలే, ఏం చెప్పేవాడు అయిపోతా. ఏం పని మీద మా ఊరు వచ్చి చెప్తావు?
నేను ఇక్కడ బానిసలు విక్రయిస్తున్నానయ్యా.
ఎవరికి చేస్తావా?
బానిసలు విక్రయిస్తున్నానంటే మనిషిని అమ్ముతున్నాను.
అమ్ముతావా? నమ్ముకో, నమ్ముకో, మనిషిని నమ్ముకోతావా?
అమ్ముతున్నాను.
అమ్ముతావా? అయితే అమ్మితే దాసేపోతావా? నాకు కొంచెం ఓపిక తగ్గింది, రేతంతా కాయలు ఉండకపోతా, నాకు మనిషి కావాలి. ఎవరిని అమ్మేస్తాను?
సరే, ధర చెప్తున్నాను.
ఎవరిని అమ్మేస్తాను? అదే న్యాయమైన మనిషి అయ్యా, అలాంటి మనిషి అమ్మేస్తారు. సరే సరే.
పెద్దావడంబుపై బలవంతుండ కాడు నిలిచి పైకింద్రతనంబెల్త
అంతటి అర్థంబ సంగుమ కొని పల్ప.
ఒక్కడైనా వచ్చాడా? నువ్వు ధర చెప్తానవా? చెప్పిమన్నా ఇప్పుడు కేకలేస్తారు అంటే 10 మంది చేస్తే ధర పెరుగుతుందనే ధర చెప్పా. నేను దుడ్డు పట్టుకుని నిలబడ్డానంటే ఒక్క దగ్గరికి చేరడం మా కాశీపురంలా ధర చెప్పు.
నేను ధరే చెప్పాను కదా ఇప్పుడు.
ధర చెప్పాల్సిన మాత్రం ఓ ఓ ఓ అని అంటారు. ధర చెప్పసా?
మూర్ఖుడా,
నేను దుడ్డు పట్టుకుని నిలబడితే ఎప్పుడు దగ్గరికి రాడు, నీకు ధర పెరగదు.
చెవిటి వాళ్ళ శంకరాభరణం నా పని. సరే సరే, నేను చెప్పిన మాట నీకు అర్థం కాలేదు.
శబాస శబాస.
నేను చెప్పిన ధర నీకు అర్థం కాలేదు.
ధర
అర్థమైనట్టు చెప్పమంటావు అంతే కదా.
చెప్పు.
ఒక ఏనుగుపై బలమైన మనిషి నిలబడి,
ఆపో ఏమాత్రం సరిపోదురా?
సరే అంగీకరించాను.
శబాస శబాస శబాస.
ఒక రత్నము మీదకి విసిరిని ఎంత ఎత్తు వెళ్ళను?
ఏదన్నావా?
ఒక రత్నము ఏమొచ్చింది నీకు?
ఏ
ఏమొచ్చింది? ఏమొచ్చింది?
ఏటో అంటారు, రత్న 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 ఏదో అంటారు.
ఏమొచ్చింది? రత్నం
రత్నమని తొమ్మిది నా మేనవాడు.
నీ ఓహో, నీ మేనగోళ్ళ పేరు రత్నమా?
శబాస శబాస.
సరే సరే సరే, నేను అర్థమయ్యేటట్టు చెప్తాను. రత్నం అంటే వజ్ర వైడూర్య మరకత మాణిక్యాది నవరత్నములో ఒక రత్నం. ఆ రత్నము యొక్క పేరు నీ మేనగోళ్ళు పెట్టుకున్నారు.
ఆ రకం ఆ రకం ఒకటే అన్నమాట.
ఆ పేరు పెట్టారు. సరే, ఆ రత్నాన్ని మీదకి విసిరిని ఎంత ఎత్తు వెళ్ళను అంత ఎత్తు ధనరాశి కావాలి.
సరే. నేను ఎందాక అనుకున్నదే నిజమైంది. అయ్యా ఎంత గుళ్ళు పీఠమయ్యి రైసింది. మరి ఒకటి వేసుకురా ఎక్కి దిగిపోతుంటే దిగడు ఎక్కడు తాగడు. బాబు పుచ్చుకోనండి సరుకు ఒకటి వేసుకోరా, ఎక్కిందంతా దిగిపోతుంది.
నిషిద్ధం.
రత్నముల మీద కిసని అంత ఎత్తులో
అదే అతను మీద కేసరాలా ముందు కేసరాలా?
మీరే
అవి పూర్తిగా ఎక్కిపోయింది, పూర్తిగా ఎక్కిపోయింది నీకు. నాకు తాగుపోతున్నాను ఇప్పుడు నేనే చిన్నగున్నా, నువ్వే తాగుపోతులాగా ఉన్నావు.
ఏమిటది? ఏమిటి నీ సందేహం చెప్పవయ్యా?
అదేంటి నువ్వన్నీ మాట్లాడి ఒక ఏనుగు అన్నావు, ఏనుగు మీద నా బలవంతుడు ఒకటి ఎక్కిపోవాలన్నావు.
అవును, నీలాంటి.
ఎక్కిపోన్నా నేనే ఎక్కిపోను అనుకోని నా చేతిలో ఒక రత్నం పెట్టినావు, అది పట్టుకొని మీద కష్టమేస్తా ఇసిరావా?
సరే సరే. అవును అవును,
అది కింద పడిపోతా.
మా గురువు గారి యొక్క తపశ్శక్తి ప్రభావం చేత రత్నం అక్కడే ఉంటుంది.
ఈడే చాలా ప్రమాదమైనోడు. మన కాశీపురం నుండి అందరూ అమాయకులు కనిపించిన అంతా అభ్యర్థులు అంటారు. ఎంత బేగి నీ ఊరు నుండి ఎలగొట్టేది మరి ఏం చూస్తుందా? ఇంక ఇప్పుడు గురువు అన్నాడు. ఈ చిసుకుని అనుకో, నా గురువు వచ్చినాడు అనుకో, ఎక్కడ కూకున్న అందరూ అమాయకులు, ఎవడు పడితే ఆయన ఏమంటారు. అంచేత వీడిని ఎంత బేగ ఎలగొడితే అంత మంచిది. ఇదిగో ఎవడు బాబు నువ్వు
విశ్వామిత్ర మహర్షుల వారు,
ఏంటంటే
సృష్టికి ప్రతి సృష్టి గావించిన విశ్వామిత్ర మహర్షుల వారు.
మరి చెప్పినావు, కోపం వచ్చేసినావు. తసదియ్య ఎక్కిందంతా దిగిపోయినది. నేను వచ్చే పని ఏంటో నాకు ఏమి తెచ్చినావు, బాగా ఏమి తెచ్చినావు. ఇదిగో నువ్వు వెనక్కి తప్పుకో, అక్కడ నీ తోలు. ఇదిగో నీ పేరేంటి?
హరిశ్చంద్రుడనయ్యా.
నోరు తిరగయ్యా. అతగాడు చెప్పింది అలగిరి నువ్వు ఒడిసినావు అనుకో, నువ్వు నా మనిషివే. నేను ఏ పేరుతో పిలిచేస్తా ఆ పేరుతో పలికేస్తాడా.
సరేనయ్యా,
నా పేరు ఏదో, నీకు ఏదో అని పిలుస్తాను. పైగా
అట్లేనండి అయ్యా.
ఏదో ఏదో సమస్య సమస్య నా చెప్పే పనులన్నీ చేసేసుకోవాలి.
అయ్యా సరే చేసేదనయ్యా,
చెప్పులు కొట్టాలి. నా కాలు ఒక రేతులంతా వలకంటే కాపలా ఉండాలి. ఎందుకు ఇంటికి వస్తున్నప్పుడు ఇదిగో ఈ కొండ నిండా కళ్ళు రావాలి. అదంతే జమ్మ, లేకపోతే నేను ఉండలేను. వస్తావా?
అట్లే చేసేదనయ్యా.
ఎర్రజో
అయ్యా
కాకినాడ వస్తుంటాం, అక్కడ పీపులు వస్తాయి. ఆయనకి మాడ పాత పిండం సొంక. ఆ మాడ పాత నాకు ఇచ్చి ఆ పిండాకుణ్ణు తినేస్తుండవయ్యా.
సరేనయ్యా, అట్లే చేసేది.
ఏమి ఎంతటి నీచ కృత్యములైనను ఆచరించుటకు సిద్ధపడుతున్నాడు. వీనిలో వాంఛలనగేనా మిగిలిన చూద్దాం. ఇదిగో ఈ నీసు పనులు వేసేస్తావు చెప్పు.
అయ్యా, నేను మీ వద్దనే ఉన్నాను. మీరు ధర్మమునకు కట్టుబడి ఉన్నారు. అవును, ధర్మాన్ని వీడలేనయ్యా.
ఇట్టి సత్యమునకు ప్రతిరూపమైన హరిశ్చంద్రుని బొంకించుటకు ధర్మమునకు ప్రతిరూపమైన యమధర్మరాజునైన నేను ఎంతటి నైత్యమునకు పాల్పడుచుంటి. ఓ గాధినందన, ఈ హరిశ్చంద్రునిచే బొంకించుట నా తరము కాదు, నీ తరము కాదు, నీ యబ్బ తరము కాదు, ఆ బ్రహ్మతరము కాదు. నేటి నుండి ఈ హరిశ్చంద్రుడు సత్య హరిశ్చంద్రుడని పిలువబడుగా. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే. ఎర్రసా కాకిలో వస్తుంది కదా, నేను భయపడకయ్యా, నేను ఉన్నాను కదా. ఉత్తరాపురం వస్తుంది. ఇదిగో ఇదిగో అదిగో అదిగో చల్లేస్తుంది. ఎర్రదాసు ఈ అసలైంది రేపంతా కాకిలో వస్తావు, చెందులు ఇంటికి వచ్చేద్దాం. నువ్వు వచ్చింది దారిలోనే వస్తుంది. ఇదంటే నాకు ఏమో ఉంటుంది కదా.
అవును.
సత్యమే.